హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Crazy Valla. ఈరోజు మా డిగ్రీ ఫ్రెండ్స్ని కలవబోతున్నాం. She Sravanthi.
Hi చెప్పు, హాయ్.
హాయ్. ఇగో ఈ అమ్మాయి కొడుకు.
ఈ అమ్మాయి కొడుకు, ఏ అమ్మాయి కొడుకు?
ఈడు పచ్చి ఎదవా తాగుబోతాడు. ఇందాక ఒక బీర్ తాగాడు, అది తెలియక శ్రవంతి పాపం తాగుబోతుల తోడలా తాగుబోతుల తోడ పోవద్దని చెప్పాడు అంట అలా ఆయన. ఈడు రుకేష్, ఈడు అప్పుడప్పుడు లైట్గా తాగుతాడు.
నువ్వు ఎప్పుడు ఆన్లో ఉంటావు?
నేను తాగను ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ డాబాలో కలుద్దాం. ఇంకొక ఇద్దరు వెనకాల వస్తున్నారు. హాయ్ చెప్పాను.
వీడియోలు పెడతాడు, అసలు ఎందుకు పెడతాడు కూడా అర్థం
ఏ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఐటమ్స్ వచ్చాక. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఆకులు తినే తట్టుకుంది, ఈ అమ్మాయి ఆకులు తినేసి తట్టుకుంది. ఈడు కూడా అగో, ఈడు మిరపకాయలు తినే తట్టుకున్నాడు. చూడండి, రెండు ప్లేట్లు పెట్టుకున్నాడు. అమ్మాయి దృష్టి అంతా చికెన్ మీదే ఉంది. ఫ్రెండ్స్ వచ్చారని ఏం లేదు.
దొరక దొరక చికెన్ దగ్గర ఒక చూపు చూసుకుంటుంది.
ఇదిగో ఝాన్సీ రాలేదు ఫ్రెండ్స్, అందుకే ఫోన్లో చేసి తినిపిస్తున్నాం.
ఎవరు?
హాయ్ ఝాన్సీ. ఈరోజు ఏసీ రాలేదు ఫ్రెండ్స్ లాక్డౌన్లో. చూడండి ఫ్రెండ్స్, తడిసిపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఉమా అయితే పాపం. ఫ్యాన్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
ఏసీ డాబాలో ఫ్యాన్ పెట్టుకున్నాం.
ఏసీ, ఇదిగో ఏసీ డాబా ఫ్రెండ్స్, ఫ్యాన్ పెట్టారు ఫ్రెండ్స్.